హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనం అనుగ్రహించబడిన వాగ్దానము నిర్గమ ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగు వచనము, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఎందుకంటే అనేకమైన వాగ్దానాలు చేస్తున్నాడు. ప్రతి వాగ్దానాన్ని తన ప్రియకుమారుని ద్వారా మనల్ని వారసులుగా చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం బట్టి మనం ప్రార్థిద్దాము. సమస్త విషయాల్లో మనం విజయం పొందుకున్నాము. ఇచ్చిన వాగ్దానం ఏంటి? నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. దేవుడు ప్రతి విషయంలో మనకి తోడై ఉంటాడు. ప్రతి విషయంలో మనకి ప్రొటెక్షన్ కలగజేస్తున్నాడు. ఎందుకంటే మనం ఎప్పుడైతే తన ప్రియకుమారుని విశ్వసించున్నామో, నజరేయుడైన యేసుక్రీస్తు నా కొరకు మరణించి తిరిగి లేచిన విశ్వసించున్నామో, ఆ విశ్వాసం ద్వారా నువ్వేం పొందుకున్నావో చెప్పిన గొప్ప శక్తిని నీవు పొందుకున్నావు. విజయం పొందిన అనుభవాన్ని నీవు పొందుకున్నావు. ఏ పరిస్థితులైనా సరే విజయం పొందాలంటే ఆ విజయం పొందే శక్తి నీలోనే ఉంది. కాబట్టి దేవుని యొక్క సన్నిధి నీలోనే ఉంది. నువ్వు ఎప్పుడైతే నీ హృదయం ముందు విశ్వాసంతో ప్రార్థించి ముందుకు వెళతావో, నువ్వు ముందుకెళ్ళిన ప్రతి విషయంలో నీకు విజయము కలుగుతుంది. అటు రీతిగానే ఆదివారం మందిరం అనేది ప్రాముఖ్యమండి. ప్రతి ఒక్కరూ మన కుటుంబాలతో మందిరంలోకి వెళ్ళి సేవకుడు చెప్పిన వాక్యాన్ని గ్రహించి ఆ వాక్యాన్ని మనం ఆ వారం అంతా నెమరు వేసుకుంటూ అటు రీతి వాటిలో ఉన్న మర్మాలను తెలుసు తెలుసుకుంటూ దేవునికి అతి దగ్గర అవటం చాలా ప్రాముఖ్యము. కాబట్టి వా ఈ వాగ్దానం తీసుకుని ప్రార్థిద్దాము. అటు రీతిగా మనం సేవకులు చెప్పే వాక్యాన్ని విని మన జీవితంలో ఇంకా ఆనందాన్ని నింపుకుందాము. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ప్రతి ప్రయాణంలో మీరే తోడే నడిపించండి తండ్రి. నా సన్నిధి మీకు తోడుగా వచ్చిన ఈ రోజు తండ్రి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి తండ్రి మీరు తోడే తండ్రి. ప్రతి ఒక్క దాంట్లో విజయం కలుగునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. అడుగు వాటికంటే ఊహించేవాడిని అత్యధికంగా ఇస్తున్నారు తండ్రి. వీరు ప్రార్థించే సమస్తాన్ని వీరు పొందుకొనుగాక అని ప్రవచిస్తాం తండ్రి. అనారోగ్యం ఆరోగ్యం మారును గాక, అప్పు ఐశ్వర్యంగా మారును గాక. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నా జరుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.